ఇప్పుడు మనం 2025వ సంవత్సరం December నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశులో 6వ రాశి కన్యరాశి వారి జ్యోతిష బలం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. గవ్వలంటే కరెక్ట్ మాత్రం ఈశ్వరుని గవ్వలండి. రెండవది మాత్రం లక్ష్మీ గవ్వలు, అలాగే రేణుక ఎల్లమ్మ గవ్వలు. గవ్వలంటే సామాన్యం కాదు. ఒక్క కాలంలో మాత్రం గవ్వలే డబ్బులని చలామణి అయిన యోగం ఉన్నదండి. అని చాలామంది గవ్వలంటే మాత్రం మామూలు అనుకుంటారు, కానీ గవ్వల శాస్త్రం చాలా అద్భుతమైంది. కానీ కొన్ని దశాబ్దాల కాలం నుంచి నడుస్తున్నది వ్యవహారం జ్యోతిష్యం. చాలా వరకు మాత్రం మంచి ఫలితం కనబడే అవకాశం ఉన్నది. కన్యారాశి వారి పేరు మీద గవ్వలేసి కన్యారాశి వారి జాతకంలో 4 గవ్వలు పడ్డాయండి. చాలా వరకు మాత్రం కన్యారాశి వారి పేరు మీద మాత్రం చికాకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది వీరి జాతక బలంలో. ముఖ్యంగా నమ్మిన వారు సహకారం చేసే అవకాశం ఉండదండి, నమ్మించి మోసం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు ఎవరు నమ్మినా మాత్రం ఒక కన్ను ఖచ్చితంగా వారు ఉంచాలండి. ఎప్పుడు ఏ టైంలో ఎవరు హ్యాండ్ ఇస్తారు, ఎవరు హ్యాండ్ ఇస్తారు ఎప్పుడు వీరికి అర్థం కాదు. చాలా కాలం నుంచి మంచిగా ఉన్న వాళ్ళు కూడా మాత్రం హ్యాండ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అది ఇంటి వారే కావచ్చు, అన్నదమ్ములే కావచ్చు, అయిన వాళ్ళే కావచ్చు, కాని వాళ్ళే కావచ్చు. మన టైం మంచిగా లేకుంటే బాటన పోయి రాయి కూడా నెత్తికొచ్చి తగులుతుందండి. టైం మంచిగా ఉంటే మాత్రం, కానీ మాత్రం ఎటువంటి సంకటం మనకి ఏం చేయదండి. దానికి అంటారు విధి అంటారు. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం, వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం విద్యాస్థానం కూడా చాలా ఉంటుంది. గురు చెప్పిన విద్య కంటే సొంత బుద్ధి ఆలోచన చాలా ఉంటుంది, గ్రహణ శక్తి చాలా ఉంటుంది. అలాగే మాత్రం వీరి జీవితంలో జరిగిన సంఘటనలను బట్టి ఆ వాటిని మాత్రం పాఠాలుగా మలుచుకుని మాత్రం నడిచే అవకాశం ఉంటుంది. ఒకసారి ఒక సంఘటన నష్టం జరిగిందనుకో మాత్రం ఇంకోసారి మాత్రం దాని ఛాయిస్ మాత్రం ఇయ్యరండి. అది మనుషులతో కావచ్చు, లేదా పనితో కావచ్చు, కళ్యాణ విషయంతో కావచ్చు, ధన విషయంతో కావచ్చు, రుణ విషయంతో కావచ్చు. ఒకసారి మాత్రమే ఛాన్స్ ఇస్తారు కన్యరాశి వారు. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో ఉత్తరా నక్షత్రం వారి జాతకానికి మాత్రం రవి మహాదశ ఉందండి, ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కానీ హస్త నక్షత్రం వారికి మాత్రమైతే శుభయోగం ఉన్నది. వారి జాతక బలానికి విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, ఆంజనేయ స్వామిని పూజ చేయటం, అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం వనదేవతలు సమ్మక్క సారక్కని పూజ చేయటం చాలా వరకు మంచిది రాశివారు. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ధనం ఎలా వస్తుంటుంది కానీ విపరీతమైన ఖర్చు ఉంటుంది. సామాన్యంగా వీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయొద్దు అనుకుంటారు, కానీ మాత్రం లక్ష్మీ స్థిరంగా ఉండదండి ఎవరి కాడైనా సరే. ఉన్నదనుకో మాత్రం చాలా కాలం ఉంటుంది, వెళ్ళిపోయే ఘడియ వచ్చిందనుకో మాత్రం పూచిక పుల్లతో సహా మాత్రం పోతూనే ఉంటుంది. అందుకని చంచల స్వభావం ఉన్నారు లక్ష్మీదేవతకు, ఒక కాడ ఉండదు, ప్రపంచం మొత్తం తిరుగుతూనే ఉంటుంది.
సూర్యుడి చుట్టూ చంద్రుడు తిరుగుతాడు, చంద్రుడి చుట్టూ సూర్యుడి చుట్టూ చంద్రుడు తిరుగుతాడు, చంద్రుడి చుట్టూ భూమి తిరుగుతుంది, భూమి చుట్టూ మనిషి తిరుగుతాడు, మనిషి చుట్టూ లక్ష్మి ధనం తిరుగుతుంది, ధనం చుట్టూ ప్రపంచమే తిరుగుతుంది. అసలు యోగ బలం ఉంటుందండి. కాబట్టి రాశివారి జాతకంలో ఏ నిర్ణయం తీసుకున్నా మాత్రం ధన విషయంలో మాత్రం ఆలోచించి తీసుకుంటే మంచిదని వచ్చిందండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం. రెండవసారి గవ్వలేస్తే 3 గవ్వలు పడ్డాయండి. గవర్నమెంట్ ఉద్యోగస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, విద్యార్థులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వివాహం శుభకార్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సంతానకారకుడు, కుటుంబకారకుడు, ఆరోగ్యకారకుడు, ఏమైనా అనారోగ్య బాధలు ఉన్నవారు, దీర్ఘకాలంగా బాధలు ఉన్నవారు తొలగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే వీరికి ధనం అవసరమైన వారికి ధనం ఆకస్మికంగా అందే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ లోన్ పొందాలనుకునేవారు గవర్నమెంట్ లోన్ పొందే అవకాశం ఉంటుంది. లేదా గవర్నమెంట్ ఇల్లు స్థలం గురించి ప్రయత్నం చేస్తున్న వారు కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, లేదా వివాహ విషయంలో ఏమైనా చిక్కులు చికాకులు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. లేదా పోలీస్ స్టేషన్ కోర్టు కేసులు చిక్కులు చికాకులు ఉంటే లాయర్లతో ఏమైనా ఇబ్బంది ఉంటే ఆ లాయర్లతో మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఏదైనా కొన్ని నష్టాలు జరిగి ఉంటే ఆ నష్ట పరిహారం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం గురు మహర్దశ యోగ బలం మంచిగా ఉంది కాబట్టి మాత్రం అనుకున్నది సాధించే అవకాశం ఉంది. వీరు మాత్రం ముఖ్యంగా సొంత తెలివితేటలతో బాగుపడే లక్షణం ఉంటుందండి. సామాన్యంగా ఎవరికి నమ్మరు, నమ్మినట్టే ఉంటారు కానీ నమ్మరు. కానీ ఎసుంటి వారైనా సరే మాత్రం లాస్ట్కి మాత్రం ఓసారి వసుదేవుడంతటి వాడే గాడిద కాలు పట్టుకున్నాడండి. ఎంతటి మహానుభావులు కావచ్చు, మహామేధావి కావచ్చు, ఒక్కోసారి మోసపోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ రాశి వారు కూడా మాత్రం దానికి మినహాయింపు కాదు. కానీ మాత్రం ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే మాత్రం ఏదన్నా ఒక రకంగా ఇబ్బంది వస్తూనే ఉంటుంది. కాబట్టి వీరి జాతక బలానికి ఆ చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే ఖచ్చితంగా మాత్రం గురు దత్తాత్రేయ స్వామికి, రాఘవేంద్ర స్వామికి, అలాగే దక్షిణమూర్తికి పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే ఈ రాశివారు మాత్రం వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం, ఆంజనేయ స్వామిని పూజ చేయటం, నవగ్రహ ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. స్త్రీలైనా పురుషులైనా అని వివాహం ఇష్ట ప్రకారం చేసుకోవాలనుకున్న వారికి మంచి జరిగే అవకాశం ఉన్నాయి. గవ్వలైతే ఇప్పటివరకు మాత్రం 7 గవ్వలు పడ్డాయండి. సప్త లోకాలు దాటైనా అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలానికి ఎక్కడ పోయినా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వ్యాపార విషయం కావచ్చు, ఉద్యోగ విషయం కావచ్చు, రాజకీయ విషయం కావచ్చు, లేదా సంతాన విషయం కావచ్చు, కుటుంబ విషయం కావచ్చు, పర్సనల్ విషయం కావచ్చు, కొన్ని ఇబ్బందులు వస్తాయి. కానీ ఇబ్బందులు నిలదొక్కుకొని నిలదొక్కుని మాత్రం అనుకున్న సాధించే అవకాశం వీరి జాతకానికి ఉంది. కానీ ఆవేశమైన నిర్ణయం తీసుకుంటే మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చే అవకాశం ఉన్నదండి. మూడవసారిగా వలేసి చూద్దాం వీరి జాతక బలం మీద.
మూడవసారి గవ్వలు వేస్తే ఒక్క గవ్వ పడ్డదండి. చాలా వరకు మాత్రం లక్ష్మీ సంఖ్య వీరి జాతక బలంలా, కన్యరాశి వారి జాతకంలా అంశగల యోగ బలం. ఎటుపోయి వీరికి అందరూ కలిసి ఏకాకి చేయాలనుకుంటారు, కానీ మాత్రం ఒక్కరే మాత్రం అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. ఎటుపోయి మాత్రం కరెక్ట్ వీరి జాతక బలంలో మాత్రం వ్రతం చెడినా ఫలితం దక్కుతుందండి. వీరికి ధనం నష్టమైనా అనుకున్న పని సాధించే అవకాశం ఉంటుంది. అది వ్యాపారమే కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, కళ్యాణమే కావచ్చు, లేదా వృత్తిదే కావచ్చు, భూమిదే కావచ్చు, లేదా మాత్రం వీరి జాతకం మీద ఏదైనా చాలా తీరలేని సమస్య కావచ్చు, తొలగిపోయే అవకాశం ఉంటుంది, మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఇష్టప్రకార వివాహం కూడా మాత్రం పెద్దల్ని ఒప్పించి చేసుకునే అవకాశం ఉంటుంది. కోర్టు కేసులు చిక్కులు చికాకులు ఉంటే తొలగిపోయే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉంటే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం తిరుగు ఉండదు. ముఖ్యంగా రాజకీయ రంగంలో మాత్రం వీరి మీద పేరు బదలాములు అయ్యే అవకాశాలు ఉన్నాయండి. గవ్వలన్నీ లెక్క పెడితే వీరి జాతకానికి 8 గవ్వలు పడ్డాయండి. అష్ట కష్టాలు పడైనా అష్టైశ్వర్యాలు సంపాదించుకునే యోగం ఉన్నది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే బోధన రంగం కావచ్చు, అలాగే మాత్రం వ్యాపార రంగం కావచ్చు, అలాగే సంఖ్య యోగ బలం సంబంధించింది అంటే చార్టర్డ్ అకౌంటెంట్ సంబంధించిన వారిది మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి మాత్రం న్యాయవాది యోగ బలంది కావచ్చు, అలాంటి వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే విద్యాస్థానంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం 8వ సంఖ్య పడ్డది, 8 గవ్వలు పడ్డాయి కాబట్టి వీరి మీద మాత్రం కొంచెం శని దోషం కూడా ఉన్నది కాబట్టి మాత్రం వీరి జాతకంలో నవగ్రహాన్ని పూజ చేయడం, ఆరాధన చేయడం చాలా వరకు మంచిది. అలాగే పెద్దల మాట ప్రకారం నడవటం మంచిది, సన్నిహితుల మాట ప్రకారం నడవటం మంచిది. అలాగే భార్య భర్త మాట కానీ భర్త భార్య మాట ప్రకారం నడవటం మంచిది. అత కొన్ని నెలల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఇది విని చూసి ఆచరించే వారి కన్యరాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.